హాయ్ ఫ్రెండ్స్, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అసలు. మనసు ఒక వన్ మంత్ నుండి అయితే అస్సలు బాగాలేదు. ఆషాఢ మాసం లాస్ట్ డే అమ్మని అలంకరిద్దామని ఇలా చేతి పట్టుకొని ఇలా అన్నాను, అది చీర కడదామని ఇలా అన్నాను. ఇక్కడ చేతి విరిగిపోయింది అమ్మది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఆ రోజు నుండి వీడియో కూడా తీయాలనిపిస్తలేదు. ఇది శ్రావణ మాసం కదా, మాకు శ్రావణ మాసం లేదు. వరలక్ష్మి వ్రతం రోజు మా అమ్మాయి చనిపోయారు, అందుకే శ్రావణ మాసం లేదు, వరలక్ష్మి వ్రతం కూడా లేదు. ఇలా అమ్మ చేతు విరిగిపోయింది కదా, అసలు నాకు ఏం వీడియో తీయాలి. అమ్మని ఎంత మంచిగా అలంకరించుకుంటుండే, రోజు అమ్మని చూసి చిన్న పిల్లల్ని చూసినట్టు అనిపిస్తుంది. ఇలా జడ వేస్తూ ఇలా చిన్న పిల్లలు అలంకరించుకుంటుండే. అసలు అమ్మని ఎప్పటి నుండి పూజ చేయొద్దని పంతులు గారు చెప్పారు. నాకు అసలు దుఃఖం ఆగడం లేదు. అలా అమ్మని పక్కన పెట్టేయాలంటే నీళ్ళల్లో కలిపేయాలి అని చెప్పారు. నాకు అమ్మని తీసేయడం అంటే అసలు ఇష్టం లేదు. ఈ శ్రావణ మాసం అయిపోయినాక గణపతి పండగ అప్పుడు అమ్మని పక్కన పెట్టేస్తాను. అమ్మకైతే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో, హెచ్ బుజ్జి తల్లికి, చిన్న తల్లికి. నాకు ఇలా ఎంత మంచి అలంకరించుకుంటుండే, అన్ని పువ్వులు పెట్టుకుంటూ జడ పూల జడ వేసుకుంటూ. దుఃఖం అయితే అస్సలు ఆగట్లేదు. ఏడవకుండానే వీడియో చేయాలనుకుంటున్నా కానీ అస్సలు ఆగట్లేదండి. రేపు పంచమే కదా, మాకు నాగుల చవితి కదా. ఇక్కడ అమ్మని తీసేయాలనిపిస్తలేదు, కానీ పక్కన పెట్టేసి రేపటి పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అమ్మ అమ్మని లేకుండా ఈ ప్లేస్లో మళ్ళీ కొత్త అమ్మ వస్తుందని బాగా అనుకుంటున్నాను. అమ్మ రావాలి ఇప్పుడు అమ్మ ప్లేస్లో. ఇక్కడంతా బోసిపోతుంది. ఈ రోజు వడ్డానము ఇలా నగలు పూలదండలు మార్చుతూ కలకల్లాడుతూ ఉండేది. నా వీడియోస్, పాత వీడియోస్ చూడండి. అమ్మ ఎంత ముద్దుగా ఉంటుండే, చిన్న ప్రతిమ అయినా కానీ ఫేస్ ఎంతో కళగా ఉంటుండే. రెడీ చేస్తే అయితే ఎంత సూపర్గా ఉంటుండే. ఇవి అమ్మ పాదాలు తెచ్చుకున్నా కదా, ఈ అమ్మ పాదాలతోనే పూజ చేయాలనుకుంటున్నాను అమ్మ వచ్చే వరకు. ఇప్పుడు నుండి వీడియోస్లో అమ్మ రాదు, అమ్మ చేతి విరిగిపోయింది. నేనేమీ అనలేదు. ఇలా సడన్గా కొంచెం చీర కడుతుంటే చేతి ఇలా ఉంటుంది కదా, మట్టిది కదా, రో పూలదండలు వేస్తుంటే మరి తడికేమో విరిగిపోయిందేమో. మళ్ళీ టూ ఇన్ వన్ టేప్ తోటి కూడా అతికించాను, కానీ విరిగిపోయింది. అమ్మ లేదు, అమ్మకు పూజ చేస్తలేను అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ అమ్మని ఎంతమంది ఎంతమంది వాళ్ళ స్టేటస్లో పెట్టుకున్నారు, ఎంత బాగా పూజ చేస్తావు అని అందరు అన్నారు. నాకు ఎంత సంతోషం అనిపించింది. నాకు శ్రావణ మాసం లేదని వెళ్ళిపోతుందో ఏమో అమ్మ, నాకేమో అర్థమవుతలేదు. మీ అమ్మ ఈడ ప్లేస్లో లేకుండా నాకు ఏం అసలు మనసులో పడతలేదు. ఇలా చేతు ఇక్కడ ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా ఇదైపోయింది. నాకేం చేయాలో, అమ్మని తీసేయాలని అస్సలు అనిపిస్తలేదు. మళ్ళీ వస్తుంది కదా అమ్మ, మీరు అందరు చెప్పండి, మళ్ళీ రా అమ్మ, మళ్ళీ పూజలు చేయించుకో, మళ్ళీ మళ్ళీ యథావిధిగా ఉండు, యథావిధిగా అన్ని అలంకారాలు చేయించుకో. నాకు అమ్మ అంటే నేను ఫస్ట్ వైభవలక్ష్మి పూజ చేసినప్పుడు కథలో చదువుతాం కదండి, అమ్మ ఇట్లా ఒక పాప చిన్న ప్రతిమను మట్టి ప్రతిమను తెచ్చుకొని ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మని పూజ చేస్తూ ఉంటుంది. అమ్మని అన్నిటికీ ఆమెకి తోడు నీడగా వండుకుంటూ ఆపదలన్నీ రక్షిస్తుంది. ఇలా ఎందుకు వెళ్ళిపోయింది అమ్మ, నాకు ఏం అర్థమవుతలేదు. ఒక పంతులు కాకుండా ఇంకా ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి యూట్యూబ్లో కూడా మెసేజ్ పెడితే వద్దమ్మా తీసేయు అని చెప్పారు. అమ్మ లేకుండా ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారు అమ్మకైతే. నేను శుక్రవారం రోజు పెట్టేసరికి అందరు స్టేటస్ పెట్టుకుంటున్నారు. మళ్ళీ వస్తాను, మీరు అందరూ కామెంట్ చేయండి ప్లీజ్. అసలు ఏడవద్దు అనుకున్నాను కానీ ఇది రేపు పోస్ట్, రేపు శుక్రవారం కదా పోస్ట్ చేయను, శనివారం పోస్ట్ చేస్తాను. మరి రేపు పండుగ కదా, మళ్ళీ మీరు కూడా బాధపడతారు. బుజ్జి తల్లి తొందరగా రా అమ్మ, మళ్ళీ తొందరగా రా. ఏం మాట్లాడాలో అర్థమవుతున్నా ఇదండి. Thank you so much.